Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను భాను మేకల. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాకు సంబంధించినటువంటి ఒక కుర్రాడితో ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ కుర్రాడు సుపరిచితమైనటువంటి వ్యక్తే. సోషల్ మీడియాని యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ కుర్రాడి పేరు తెలుసు, ఆ కుర్రాడి ఫేస్ కూడా తెలుసు. అంటే ఎవరు అనుకుంటున్నారా? సార్ నేనైతే పేరు చెప్పను, మీరే చూడండి. నమస్తే అండి.
నమస్కారం అన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నాం అన్న.
మీ పార్టీ అధ్యక్షుడు జనసేన అధినేత డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. మీకు సంతోషమైనా ఉందా తమ్ముడు?
ఉందన్న, ఉంది, కానీ పూర్తి స్థాయిలో కాదు.
అంటే ఎందుకని పూర్తి స్థాయిలో సంతోషం లేదు?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియన్ టీం మొన్న T20 world cup గెలిచిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో హాయిగా ఉందా, హ్యాపీగా? లేదు. ఎందుకంటే 2023 వరల్డ్ కప్ ఓడిపోయిన ఉన్న బాధ ఉంది. సేమ్ యాజ్ it is మాకు సీఎంగా చూడాలనుకున్నాం, డిప్యూటీ సీఎంగా చూసాము. కొంచెం
అంటే ముఖ్యమంత్రి అయితేనే బాగుండు అంటారు.
పూర్తి స్థాయిలో ఆనందంగా ఉంటుంది మాకు.
అంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపడుతున్నారా?
తప్పని కాదన్న. ఇప్పుడు జనరల్గా ఒక ఫ్యామిలీ ఉందన్న. ఫ్యామిలీలో పేరెంట్లు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ మన నానమ్మ తాతలు కానీ, మనవాడు ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, వాడు బాగుపడాలి, లేకపోతే వాడు ఒక పెద్ద డాక్టరో సైంటిస్టో లేకపోతే ఒక సినిమా యాక్టరో ఏదో కావాలని కోరికలు కోరుకుంటారు. బట్ అతనికి నచ్చింది అతను అవుతాడు. ఆయన అప్పుడు వీళ్ళు అనుకుంటారు కదన్న, ఇప్పుడు మా పిల్లోడు పెద్ద పొజిషన్కి వెళ్ళాలి, మా పిల్లోడు గొప్ప పొజిషన్కి వెళ్ళాలని చెప్పి కోరుకోవడం తప్పే ఉందన్న. సో మేము కూడా మా కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
2029లో అయ్యే అవకాశం ఉందా మరి?
ఖచ్చితంగా అవుతారనేది మా విశ్వాసం.
ఎట్లా అవుతారు? ఇప్పుడే లేనిది అప్పుడు ఎట్లా అవుతారు?
ఈసారి మేము త్యాగం చేసాం కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు త్యాగం చేస్తారనేది మా ఒపీనియన్.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఉండగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అసలు?
ఖచ్చితంగా. కళ్యాణ్ గారు తగ్గి సిబిఎన్ గారిని సీఎం చేసినప్పుడు సిబిఎన్ గారు కూడా తగ్గి కళ్యాణ్ గారిని నెక్స్ట్ టైం సీఎం చేస్తారు అనుకుంటున్నాం మేము.
అంటే 21 సీట్లు చంద్రబాబు గారు ఇస్తే 21 సీట్లు గెలిచారు. అంటే ఈ గెలిచిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత బహుశా మా జనసేన పార్టీకి ఇంకా కొంచెం ఎక్కువ సీట్లు ఇచ్చినా కూడా మేబీ మేము గెలిచి ఉండేవాళ్ళమేమో అనే ఒక ఫీలింగ్ అయితే ఉందా?
100% ఉంది. ఖచ్చితంగా గెలిచే వాళ్ళం, ఇంకొంచెం ఎక్కువ తీసుకొని ఉంటే అందరికీ ఉంది అది.
అంటే ఎందుకని ఇప్పుడు 2 పార్టీలు 3 పార్టీలు పొత్తుంది, జనసేన పార్టీ 21 సీట్లే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు సరిపెట్టేసుకున్నారు? అడగొచ్చు కదా, ఒక 40 సీట్లైనా అడగొచ్చు కదా.
ఆయన ఆ పరిస్థితుల్లో ఆయన తగ్గాలనుకున్నారు, తగ్గారన్న.
అప్పుడు 10 సీట్లే తీసుకోవచ్చుగా.
10 సీట్లు అంటే అది కళ్యాణ్ గారి డిసిషన్, ఇక దాన్ని మేము తప్పుపట్టలేము. ఆయన 21 సీట్లు కరెక్ట్గా ఉన్నాం మనం అని చెప్పి అన్ని సర్వేలు తీసుకొని ఆయన 21 తీసుకున్నారని మేము అనుకుంటున్నాం. కానీ ఇంకొంచెం ఎక్కువ తీసుకుని ఉంటే బాగుండేదని మా ఒపీనియన్ కూడా.
ఎక్కువ సీట్లు తీసుకున్నా కూడా గెలిచే అవకాశం ఉంది, ఉండేదేమో.
100% ఉంది, 100% ఉంది.
తెలంగాణలో జనసేన పార్టీని కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇక్కడ కూడా బలపడేలాగా ఏదో ఒక ప్లాన్ అయితే చేస్తున్నారు. అది మీ నోటీస్లో ఏమైనా ఉందా?
ఉందా? అంటే ఒక జనసేనైనా లేకపోతే తెలుగుదేశం మళ్ళీ ఇక్కడ కూడా పొత్తులతోనైనా?
చెప్పలేమన్నది ప్రస్తుతం. కాకపోతే మా తెలంగాణ ముందు నుంచి మేము అనుకున్నదల్లా ఒకటే, ఇక్కడ నుంచి ముందు రెండు పడవల ప్రయాణం ప్రస్తుతం మంచిది కాదేమో, కాబట్టి ముందు ఆంధ్రప్రదేశ్లో మన అడుగు బలంగా పడిన తర్వాత తెలంగాణలో పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలి గ్రౌండ్ లెవెల్ నుంచి అనేది ముందు నుంచి మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రస్తుతం అయితే 21 సీట్లతోటి 2 ఎంపీలతోటి కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు చేపట్టారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కంపల్సరీ మా అడుగు గట్టిగా పడుతుంది. ఇప్పుడు
ఆంధ్రాలో జనసేన బలపడింది అనుకుంటున్నారా?
100% పడింది కాబట్టే సిబిఎన్ గారు అంత ఈజీగా సీఎం అయ్యారు. వైసీపీ 11 సీట్లకే భూస్థాపితం అయిపోయింది.
అంతా పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైందా?
ఆయన చరిష్మానే అక్కడ పనిచేసింది అనేది మా విశ్వాసం.
అంటే చంద్రబాబు నాయుడు గారు వేస్ట్ అనమాట.
వేస్ట్ అని నేను చెప్పలేదన్నా, నేను కళ్యాణ్ గారి గురించే మాట్లాడినా. ఆయనను చూసి పడే ఓట్లు ఆయనకు చూసి పడినాయి. కళ్యాణ్ గారు తగ్గడం వల్ల అంత భారీ మెజారిటీ వచ్చింది, వైసీపీ భూస్థాపితం అయిపోయింది.
అంటే టోటల్గా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో టోటల్గా పవన్ కళ్యాణ్ గారి వల్లే అన్ని సీట్లు వచ్చినాయి తెలుగుదేశానికి, బీజేపీ కూడా గెలిచింది. అసలు ఆయన గేమ్ చేంజర్ అని అంటే ఏం చెప్తారు మీరు?
100% అది నేను చెప్పడం ఏందన్నా, 2 స్టేట్లు చెప్పినాయి, మోడీ గారు కూడా చెప్పారు. దాంట్లో నేను చెప్పేది 100%.
గేమ్ చేంజరే తమ్ముడు. ఇప్పుడు నువ్వు తెలంగాణలో ఉన్నావు, నువ్వు తెలంగాణకి పరిమితం. అంటే ఎందుకని ఇంతమంది పొలిటికల్ లీడర్లు ఉండగా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు నువ్వు అభిమానంగా చూస్తున్నావు? ఆయన్నే ఎందుకు అభిమాన నాయకుడిగా నువ్వు నీ మనసులో స్థానం సంపాదించుకున్నావు?
పవన్ కళ్యాణ్ గారిని చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగామన్నా, ఓపెన్లీ చెప్పాలంటే. తర్వాత ఆయన పాలిటిక్స్లోకి వచ్చారు. ఆయన వచ్చేటప్పటికి రాజకీయం అంటే నేను అనుకున్నది ఏంటంటే, రాజకీయం అంటే డబ్బు ఉన్నోళ్ళే చేయాలా, ఫ్యామిలీలో తాతలో తండ్రులో వాళ్ళు ఆల్రెడీ పొలిటికల్గా సెటిల్ అయ్యి ఉంటేనే కొత్తగా వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళ పిల్లలు మనవాళ్ళు కానీ వాళ్ళు రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి అవకాశం ఉంటుంది తప్పితే మనలాంటి సామాన్యులు ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకు రాజకీయం అనేది చాలా దూరం అనేది మా అందరి ఒపీనియన్. కానీ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి అడుగు పెట్టిన తర్వాత ఈ అందరి ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది. సామాన్యుడు కూడా రాజకీయం చేయొచ్చు, సామాన్యుడు కూడా క్వశ్చన్ చేయొచ్చు, సామాన్యుడు ప్రశ్నించవచ్చు అనేది మా అందరికీ ధైర్యాన్ని ఆయన ఇచ్చిళ్ళు. ఆయన స్పీచ్ల ద్వారా, ఆయన మాటల ద్వారా, ఆయన ప్రవర్తన ద్వారా మాకందరికీ బలాన్ని ఇచ్చారు కాబట్టి, ధైర్యాన్ని ఇచ్చారు కాబట్టి నాకు ఆయన మీద బాగా ఎక్కువ ఇష్టం. అందువల్లే.
ఎన్నిసార్లు కలిసి ఉంటావు పవన్ కళ్యాణ్ గారిని?
ఓన్లీ వన్ టైం, 2021.
ఎప్పుడు కలిసావు? ఈ మధ్యకాలంలో ఏం కలవలేదా?
అంతే. లేదండి, దూరం నుంచి చూడడమే కానీ దగ్గరికి వెళ్ళి.
అంటే గెలిచిన తర్వాత ఆయన అంటే ఎందుకని అంత, అంటే ఏమైనా కారణాలు ఉన్నాయా లేకపోతే?
ఆయన చుట్టూ జనాలు ఎక్కువ ఉంటారన్న, ఆ తాకిని తట్టుకొని వాళ్ళందరూ దాటుకొని దగ్గరికి వెళ్ళడం అంటే చాలా కష్టం. కాబట్టి దూరం నుంచి చూడడమే ఇష్టపడ్డా, దూరం నుంచి చూస్తాను నేను.
జనసేన పార్టీలో ఉన్నటువంటి నాగేంద్ర బాబు గారు కానీ నాదెండ్ల మనోహర్ కానీ వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళతో క్లోజ్ రిలేషన్ ఉందా మీకు?
నాకు
అంటే మీకు ఇప్పుడు మీరు జనసేన పార్టీ కోసం ప్రాణాలు కూడా తెగించేసి ఫైట్ చేస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఈలోపు ఈ కోవలో మీ మీద కూడా కేసులు, లేకపోతే మీ మీద దాడులు ఇవి కూడా జరుగుతాయి. మీరేమో తెలంగాణ వాసి, జనసేన పార్టీ పూర్తిగా ఆంధ్రాకి పరిమితం.
హ్మ్.
మరి ఆ టైంలో మీకు పార్టీ నుంచి కొంత భరోసా ఉండాలి కదా!
హ్మ్.
ఆ భరోసా ఉందా అని అడుగుతున్నాను నేను.
అంటే మీరన్నట్టు పార్టీలో కళ్యాణ్ గారి తర్వాత ఆ స్థానం నాదెండ్ల మనోహర్ గారిది, తర్వాత మన నాగేంద్ర బాబు గారిది.
హ్మ్.
అది అందరికి తెలిసిందే. అయితే నాకు నాదెండ్ల మనోహర్ గారితో పరిచయం అయితే లేదన్న, నేరుగా లేదు.
హ్మ్.
ఆయనను ఇంతవరకు నేను చూడలేదు, ఆయనను కలవలేదు.
హ్మ్.
కాకపోతే ఆయన పవన్ కళ్యాణ్ గారి తర్వాత నాగబాబు గారితో అయితే చాలా క్లోజ్.
నాగేంద్రబాబు గారితో మంచి రిలేషన్ ఉందా నాగేంద్రబాబు గారు? హ్మ్.
ఆయన నాకు ఏ సమస్య వచ్చినా ముందు ఆయనకే ఫార్వర్డ్ చేస్తాను నేను అందరికంటే ముందు.
హ్మ్.
వెంటనే రెస్పాండ్ అవుతారు.
స్పందిస్తారా? రెస్పాండ్ అవుతారా?
వెంటనే వెంటనే ఎవరు ఏ స్టేషన్, నోటీస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నిన్ను అన్నది, ఎవరు నీకు కాపీరైట్ వేసింది, అసలు ఏంటి, వెంటనే నేను పంపడం లేటు, వెంటనే నాకు కాల్ వస్తుంది.
హ్మ్.
ఆయనతోటి చాలా మంచి బాండింగ్ 100% ఉంది.
ఆ భరోసా అయితే ఉంది. హ్మ్.
అందుకే అంత ధైర్యంగా కూడా నేను ముందుకెళ్తాను, చేయగలుగుతున్నా.
ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నావు. తమ్ముడు, ఏమన్నా జనసేన పార్టీ నుంచి నీకేమన్నా ఆర్థిక భరోసా ఏమన్నా ఇచ్చారా? అంటే ఇంత ఫైట్ చేస్తున్నావు కదా, జనసేన పార్టీ కోసం మాట్లాడుతున్నావు, వీడియోస్ చేస్తున్నావు, అంటే పార్టీ బలోపేతం కోసం కూడా నువ్వు పనిచేస్తున్నావు కదా, ఏమైనా పార్టీ నుంచి నీకు ఎటువంటి ఏదైనా ఆర్థిక సహాయం అంటారు కదా, అదేమన్నా లభించిందా?
హ్మ్. హ్మ్. అంటే పార్టీ నుంచి అంటే అఫీషియల్‌గా ఎవరి నుంచి నాకేం రాలేదన్న.
హ్మ్.
అఫీషియల్స్ ఎవరైనా లీడర్స్ నుంచి అయితే నాకేం రాలే. కాకపోతే నాలాంటి జన సైనికులు, మనలాంటి సామాన్యులు, కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉన్న అభిమానులు ఉంటారు కదా, మన వీడియోస్ని చూస్తూ వాళ్ళ నుంచి వస్తారు.
హ్మ్. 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 వాళ్ళ నుంచి అయితే నీకు ఇస్తారు, తీసుకుంటావా?
హ్మ్. హ్మ్. వాళ్ళు
అంటే తీసుకోవడం తప్పేముందిలే. హ్మ్. ఇప్పుడు ఎట్లా తమ్ముడు నీ యొక్క అంటే మంత్లీ నీ ఎట్లా నీ గెటన్ అవుతున్నావు? అంటే ఏదైనా జాబ్ చేస్తున్నావా?
అంటే అన్న మంత్లీ మంత్లీ ఇవ్వరన్న.
హ్మ్.
నాకేదన్నా కష్టం వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న స్టూడియో పెట్టుకోవాలనుకున్నా ఆ టైంలో నేను అడిగినప్పుడు, లేకపోతే నాకు పిఠాపురం వెళ్ళాలని కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఒక ల్యాప్టాప్ స్పాన్సర్ చేయడం, ఇలాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని రెగ్యులర్ కాదు.
ఏదైనా నీకు అవసరమైనటువంటిది ఏదన్నా చెప్తే వాళ్ళు ఇస్తారు.
ఏదైనా ఎక్విప్మెంట్ లేదు పార్టీకి దీనివల్ల నేను కొంచెం ఆగిపోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఎవరైనా ఒకరు ముందుకొచ్చి నాకు హెల్ప్ చేస్తారు.
అంటే మంత్లీ మంత్లీ అయితే కాదు. తమ్ముడు, జనసేన పార్టీని భుజాన వేసుకున్నావు, పవన్ కళ్యాణ్ గారిని భుజాన వేసుకున్నావు.
హ్మ్.
ఈ కోవలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది ఆంధ్రాలో.
హ్మ్.
అంటే నువ్వు చేస్తున్నటువంటి వీడియోస్, నువ్వు చేస్తున్నటువంటి పోస్టులే కానీ వీటిలన్నిటి మీద వైసీపీలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులకే కావచ్చు, ఎమ్మెల్యేలకే కావచ్చు, వాళ్ళకి కొంచెం నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అధికారంలో ఉంది, మీరేం ప్రతిపక్షంలో ఉన్నారు, నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు కదా.
హ్మ్.
ఈ కోవలో నీ మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని?
కేసులంటే నాకు ఎవరి మన చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజని గారు, ఆవిడ నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
విడదల రజనీయా? అంటే ఏమని వచ్చింది?
ఆవిడ మీద పెట్టిన వీడియో డిలీట్ చేయాలంట.
బెదిరించారా? ఆవిడే చేసిందా?
వాళ్ళ
వాళ్ళ మనుషులు.
మనుషులతో చేయించింది, ఆంధ్ర వాళ్ళతో.
చేపిచ్చి డిలీట్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న ఎస్ఐ మీద ప్రెషర్ తీసుకొచ్చింది.
హ్మ్.
తీసుకొస్తే నేను చేయను అని చెప్పి అన్నా.
హ్మ్.
నేను చేయను అంటే నీ మీద కేసు అవుతుంది అది అది అని బెదిరించాను.
హ్మ్.
పెట్టుకోండి నన్ను.
హ్మ్.
తర్వాత అవంతి శ్రీనివాస్ గారు ఒకసారి నాకు ఏదో ఆడియో లీకేజ్ ఏదో అయినట్టుంది, ఆయన గురించి మాట్లాడినప్పుడు ఒక నోటీస్ పంపించారు నాకు.
హ్మ్. హ్మ్.
బోరుగడ్డ నుంచి ఏదో ఫోన్ కాల్ వచ్చింది.
బోరుగడ్డ అనిల్ నుంచి కూడా వచ్చింది. హ్మ్.
నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
హ్మ్.
తర్వాత ఏమో వస్తూ ఉంటాయి, అది నేను అంత కేర్ చేయలేదు.
హ్మ్. అంటే వీళ్ళ ముగ్గురు నుంచి ఆంధ్ర సైడ్ నుంచి మీకు ఫోన్ కాల్స్ కానీ బెదిరింపులు కానీ వచ్చినాయి. ఇక అంతకుమించి ఏం లేవు ఇంకా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.